After all Pulivendula MLA, after all Pulivendula ఒక్కటే, మీరు ఎమ్మెల్యేగానే, మీరు ప్రతిపక్ష నాయకుడే కాదు అని రోజు అవహేళన చేస్తున్నటువంటి ఈ తెలుగుదేశమో లేదంటే ఆ కూటమి నాయకులో లేదంటే ఆ ఎల్లో మీడియానో, మరి అదే పులివెందుల్లో ఆఫ్టర్ ఆల్ ఒక జడ్పీటీసీని గెలవటం కోసం, ఆఫ్టర్ ఆల్ ఒక జడ్పీటీసీ, ఆఫ్టర్ ఆల్ ఒక జడ్పీటీసీని గెలవడం కోసం 164 మంది ఉండి, 3 రాజకీయ పార్టీలు డైరెక్ట్గా కూటమిలో ఉండి, ఇంకో రాజకీయ పార్టీ జగన్ గారికి చెల్లెలైనటువంటి ఆమె మీకు మద్దతుగా తెలుపుతూ ఉన్నా, ఏదో అదే ప్రాంతానికి సంబంధించి మళ్ళీ ఒక 2 పత్రికలు, 10 ఛానళ్ళు, ఒక 500 యూట్యూబ్లు ఇన్ని పెట్టుకొని ఆఫ్టర్ ఆల్ ఒక్క జడ్పీటీసీ గెలవడం కోసం ఇన్ని తంటాలు, ఇన్ని అక్రమ కేసులు, ఇన్ని బైండ్ ఓవర్లు, లేదంటే ఇన్ని రకాల దాడులు, చంపేయటాలు, ఇన్ని
ఆఫ్టర్ ఆల్ ఒక జడ్పీటీసీ. ఇంకొకరిని మర్చిపోయారు మీరు, ఇంకొక పేరు మర్చిపోయారు, సునీతారెడ్డి గారు. ఎలక్షన్ వస్తే బయట వచ్చేస్తారు, బయటకు వస్తారు.
బయటకు వస్తారు కాబట్టి అదే ఇంకో చెల్లి, మీరు అన్నట్టుగా ఇంకో చెల్లి అంటారు కదా, ఇంతమందిని పెట్టుకొని ఆఫ్టర్ ఆల్ ఒక జడ్పీటీసీని గెలవటం కోసం ఇన్ని తంటాలు పడుతూ దాడులు చేసో, భయభ్రాంతులకు గురి చేసో, లేదంటే అక్రమంగా కేసులు పెట్టో, అరెస్టులు చేసేసి దొమ్మి చేసి గెలవాలనుకోవటం ఏంటి?
చాలా ఇంపార్టెంట్ మేడం కూడా, చాలా ఇంపార్టెంట్ మేడం కూడా చాలా ఇంపార్టెంట్.
అంటే చంద్రబాబు నాయుడు గారు మీ 14 నెలల పరిపాలన మీరు చేయలేదనే కదా దానికి అర్థం. ఈ 14 నెలల్లో మీరు ఘోరంగా విఫలమయ్యారనే కదా అర్థం. ఎస్, నీతిగా నిజాయితీగా ఫెయిర్గా ఎలక్షన్ చేస్తాం, ఒక్క చిన్న దాడి చేయం, మేము గెలుస్తాం చూడండి అని దమ్ముగా ఎందుకు చెప్పలేకపోతున్నారు అంటే మీకు ఆల్రెడీ తెలుసు. సో అందుకనే ఈరోజు పులివెందులకు సంబంధించి కేవలం 10,800 ఓట్లు ఉన్నటువంటి ఒక జడ్పీటీసీ స్థానం కోసం ఈరోజు ఆ జిల్లా మొత్తం ఒక జిల్లాలో ఒక ఎస్పీ, 2 అడిషనల్ ఎస్పీలు, 9 మంది డిఎస్పీలు, 48 మంది సిఐలు, 98 మంది ఎస్ఐలు, 1600 మంది సివిల్ పోలీసులు, మొత్తంగా చూస్తే ఏఆర్ కానిస్టేబుల్ అందరూ చూస్తే 2338 మంది ఈరోజు ఓన్లీ పులివెందుల అండ్ ఏదైతే ఇంకో జడ్పీటీసీ ఒంటిమిట్టకే కేటాయించారు ఆ జిల్లా యంత్రాంగం మొత్తాన్ని.
ఇది పులివెందుల ఎన్నికల పాకిస్తాన్తో యుద్ధమా? ఇంత సైన్యం ఏంటి సార్? బెటాలియన్ బెటాలియన్ దించేసినట్టున్నారుగా.
ఇంతమందిని అక్కడ పెట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద దాడులు జరుగుతూ ఉన్నా మరి పోలీసులు మిన్నకుండిపోతున్నారు. ఉల్టా మీకు ఇప్పుడు మీరు చూపించారు కదా తలకి కుట్లేస్తున్నటువంటి వేల్పోలు రాము గారి మీద ఎస్సీ ఎస్టీ కేసు పెట్టారు.
అవును
ఇవాళ ఇప్పుడు ఎస్సీ ఎస్టీ కేసు పెడితే అరెస్ట్ అయిపోతారు కదా, అందుకని ఇంకా వాళ్ళు అసలు ఓటు వేయడానికే రారు కదా.
అవును,
అట్టన్నా కొన్ని ఓట్లు తగ్గితే కొంతమంది భయభ్రాంతులు గురి చేసి కేసులు పెడితే ఇక్కడి నుంచి వెళ్ళిపోతారేమో కదా బెయిల్ కోసం వచ్చేదాకా.
ఓకే.
సో ఈ విధమైనటువంటి కుట్ర మీరు చేస్తూ ఉంటే ఇక్కడ అసలు పక్కా ప్లాన్డ్ ప్రకారమే తెలుగుదేశం పార్టీ ఏదైతే బీటెక్ రవి వాళ్ళ ఆవిడని అక్కడ దించారు పోటీకి అనేది వాస్తవం. ఎందుకు? వాళ్ళు పులివెందుల కాదు, పక్కన సింహాద్రిపురం, వాళ్ళు పులివెందుల వచ్చి ఇక్కడ పోటీ చేస్తున్న నాన్ లోకల్, వాస్తవంగా చెప్పాలంటే ఆ మండలానికి వాళ్ళు నాన్ లోకల్ కింద లెక్క.
అవును.
సో అక్కడ తీసుకొని వచ్చి ఆమెను పెట్టి పక్కన ఉన్నటువంటి జమ్మలమడుగు ఎమ్మెల్యే, కడప ఎమ్మెల్యే, ఆ జిల్లాలో ఉన్న ఎమ్మెల్యేలు, ఏదైతే ఇన్ఛార్జి మంత్రులు, మీరందరూ అక్కడ తిష్ట వేసి ఒక్క జడ్పీటీసీ గెలవటానిక 164 మంది మాది మంచి ప్రభుత్వం అని చెబుతారు కదా. మంచి ప్రభుత్వం అంటే దాడులు చేసి గెలిస్తే మంచి ప్రభుత్వం అయిద్దా? ఫెయిర్గా ఎన్నికలు పెట్టి జరిగితే మంచి ప్రభుత్వం అయిద్దా?